హాయ్ అండి అందరికీ. ఇంకా ఉదయం మా బాబావారి పూజ చేసుకుందామని అన్నీ బాబావారికి పెడుతున్నాను. అంటే దేవుడి దగ్గర అన్నీ సర్దుతున్నాను. సర్దేసి ఇంక బాబావారికి నైవేద్యంగాను యాపిల్ పెట్టాను. తమలపాకులు చూసారా, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. చూడడానికి కూడా చాలా బాగుంది. అక్కడ అయితే మాత్రం అందమే వచ్చిందండి. తమలపాకులు పెట్టగానే అందం అనిపించింది నాకైతే. ఇంకా బాబావారికి ఇంకా ఎలాగా పూజ చేసుకోవాలి కాబట్టి ఇంక నేను ఇక్కడ ఎలాగైతే పెట్టేసి ఇంకా ఇవి పసుపు కుంకుమ ఎందుకు వేస్తున్నాను అనుకుంటున్నారా, ఇక్కడ కుందులు పెడదామని. అంటే కుందులు పెట్టేటప్పుడు పసుపు కుంకుమ వేసుకోవాలి కాబట్టి ఇంకా ఎలాగైతే ఇంకా దీపం వెలిగించలేదు కదా, ఇంకా అందుకోసమని ఇలాగ వేసి అప్పుడు పెడుతున్నాను. కానీ ఆకులు తమలపాకు ఒక్కటైనా సరే మంచి నీట్గా అందంగా కనిపిస్తుంది చూసారా. ఇంకా పారిజాతం పువ్వులు ఉంటే అవి కూడా ఇంకా అక్కడ పెట్టి ఇంకా సమర్పించుకొని ఇంకా ఎలాగ దీపపు కుందులు కూడా ఇలా పెట్టుకోవాలి కాబట్టి పువ్వులు అవి వేసి, ఒక్కొక్కసారి అయితే పువ్వులు ఏమి ఉండవు కాబట్టి అప్పుడు మామూలుగా అక్షంతలు వేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా పువ్వులు ఉన్నాయి కదా, ఇంకా ఈ పువ్వులు అయితే ఈ పువ్వుల పేరు ఏదో ఉంటుందండి, కానీ నాకు సరిగ్గా తెలీదు. కానీ ఇవైతే శివయ్యకి చాలా ఇష్టం అంట కదా, మూడు తీసుకొస్తే ఇంకా మూడాట్లకి ఒకటేమో శివయ్యకి. అందులో మనం శివయ్యకి పెట్టిన తర్వాత మామూలుగా ఎక్కడ పెట్టినా సరే కంపల్సరీ బాబాకు కూడా పెడతాను కాబట్టి ఒకటైతే మాత్రం బాబాకి పెడుతున్నాను. చూసారు, అక్కడ పెట్టడానికి ఖాళీ లేదు, అయినా సరే నిలబెట్టి బాబా వారికి ఒకటి పెట్టాను. ఇంకొకటి ఉంది చూసారా, అది కూడా మన బాబా వారికి. అంటే బాబా వారికి, సుబ్రహ్మణ్యం స్వామి వారికి, దత్తాత్రేయుడికి, ఇంకా ముగ్గురికి కూడా ఒకటి పెట్టేస్తున్నాను. ఇంకా పువ్వులు అయితే పువ్వులు ఉంటేనే కదా ఆ అందమే వేరండి దేవుడి దగ్గర, కళగా కూడా ఉంటుంది. అందులో మన చెట్టు పువ్వులతో చేసుకుంటే భలే అందం అనిపిస్తుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంకా ఎలాగైతే పూజ అది చేసేసుకున్నాను, ఇంకా అయిపోయింది. స్వీటీకి అది దానికి బొట్టు పెట్టాలి కదండి, దానికి కంపల్సరీ నేను ఎప్పుడూ హారతిస్తాను, అక్షంతలు వేసి బొట్టు పెట్టి ఇంకా హారతిస్తాను కాబట్టి దానికి కూడా అలవాటు అయిపోయింది. ఇంకా చూసారు ఎలా పెట్టించుకుంటుందండి, అందమైన రాక్షసి. పెట్టలేదనుకోండి నాకు ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అన్ని నక్షత్రాలు కనబడతాయి అన్నమాట. ఎందుకంటే దాన్ని బొట్టు పెట్టకపోతే అస్సలు ఒప్పుకోదండి, ఏడిపిస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది, నన్ను బాధ పెడుతుంది, అది ఏడుస్తూ ఉంటుంది. అందుకే నేను కంపల్సరీ ఎప్పుడు పూజ అయిన వెంటనే స్వీటీకి బొట్టు పెట్టేస్తాను, లేకపోతే దాంతో పడలేను కాబట్టి. దానికి చాలా ఇష్టమండి, ఎందుకో తెలియదు. బాబా బొట్టు పెట్టుకోవాలన్నా, పూజ అయిన వెంటనే బొట్టు పెట్టుకోవాలన్నా దానికి చాలా ఇష్టపడుతుంది. ఇంకా పసుపు అదేండి పారిజాతం పువ్వులు ఉంటే ఇంకా అవి కూడా వేసి ఇంకా బాబా వారి దగ్గర ఇలాగ పూజ అయితే కంప్లీట్ అయ్యింది. స్వీటీ దగ్గర కూడా కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా దానికి ఎలాగ లంచ్, మధ్యాహ్నం లంచ్ పెట్టాలి. ఇంకా ఇక్కడ సాంబ్రాణి కడ్డీలు అండి మొన్న పట్టుకొచ్చారు కదా, ఇది చక్కగా వెలుగుతున్నాయి. ఫస్ట్ అయితే కొంచెం నాకు నచ్చలేదు, కానీ తర్వాత స్మెల్ కానీ ఇంకా అంతా బాగుందండి. అంటే నాదే పొరపాటు, ఇంకా అవి బాక్స్తో బాగా డబ్బాలతో బాగా వచ్చినాయి అనిపించింది. ఇంకా స్వీటీకి అయితే పూజ అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది లేండి, వంట అది చేయలేదు. ఇంకా ఏ టిఫిన్ చేద్దామని స్వీటీకి అయితే కొంచెం రైస్ పెట్టేసాను. ఇంకా దానికైతే మాత్రం ఇదిగోండి అన్నం పెడుతున్నాను. దానికి అన్నం తింటుంది చూసారా, మన బాబాని చూస్తుంది అండి. మధ్యాహ్నం అయితే సీతాఫలాలు తీసుకొస్తే ఇంకా అవి అయితే కవర్లో అయితే వేస్తున్నా. చెప్పాను కదండి షార్ట్ వీడియోలో కూడా, నాకు సీతాఫలాలు అంటే చాలా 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 ఇష్టమండి. నాకు అంత ఇష్టం అంటే వచ్చేదే 1 ఇయర్కి ఒకసారి వస్తాయి కాబట్టి నాకు ఎందుకో తెలియదు, ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి సీతాఫలాలు అంటే చాలా ఇష్టం. అయినా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టం. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా ఇష్టపడేది సీతాఫలాలు, మామిడి పళ్ళు ఇటువంటివే కాబట్టి అందరూ 1 ఇయర్కి ఒకసారి వస్తాయి కాబట్టి అందరూ కంపల్సరీ తినాలి కూడాను ఒక్కసారి అయినా సరే. ఇంక ఈసారి ఇదిగోండి తీసుకొస్తే ఇక్కడ పెడుతున్న బాబా వారికి పెట్టేసి, అప్పుడు మనం అసలే ఆతృత ఎక్కువ కదా సీతాఫలాలు తినాలని. ఇంకా నేను దేనికి అంత ఇంట్రెస్ట్ చూపించను, కానీ ఒక మామిడికాయ, ఇదిగోండి సీతాఫలం, జున్ను ఒకటి, ఐస్ క్రీమ్, ఈ నాలుగు అంటే చాలా ఇష్టం. స్వీటీ చూసారా దొంగ చూపులు ఎలా చూస్తుందో. దానికి సీతాఫలం కావాలంటే అండి సీతాఫలంకాయ తింటుందంట, నువ్వు తినకూడదని చెప్తుంటే వెంటనే కోపం వచ్చి ఇంకా అదండి కఠిన కింద నుంచి పక్కకి వెళ్ళిపోయింది. ఇంకా బాబా వారికి అయితే ఇలాగా సీతాఫలం ఒకటి పెట్టేసి నైవేద్యంగా సమర్పించేసాను. ఆల్రెడీ యాపిల్ పెట్టాను, కానీ ఏది తీసుకొచ్చినా స్టార్టింగ్ ఫస్ట్ బాబా వారికి పెడతాను కాబట్టి పెట్టేసి ఇంకా నేనైతే తిందాం కదని కూర్చున్నానండి. ఒకటి తీసుకొని ఒక కాయ తీసుకున్నానండి, పెద్ద కాయ చూసారా, అదండి విడిగా చేస్తే ఎన్ని మొక్కలైనాయో. కాకపోతే ఎంతో ఇష్టంగా తినాలి కదా అని ఒక్కటి తీసుకొని తింటే ఇందులో ఉన్న జంతువులు చాలా ఉన్నాయండి. ఇంకా చూడగానే మనసంతా అదొకలాగా అయిపోయింది. ఇంకా వద్దని అనుకున్నాను, పక్కన పెట్టేసి మళ్ళీ తీసాను. ఎందుకంటే మీకు ఒకసారి చూపిద్దాం కదా అని. ఎందుకంటే కొంతమందికి తెలియదు కదండి, ఏమి ఉండవాలని చూసుకోకుండా గబుక్కుని తినేస్తారు. అందుకోసమని ఫస్ట్ ఇలా ఒకసారి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. నేనైతే ఫస్ట్ నాకు తెలియదండి ఉండవని అనుకున్నాను. అయితే ఒకసారి లాస్ట్ ఇయర్ అనుకుంటే అమ్మ చెప్పింది ఇలా సీతాఫలాల్లో పురుగులు ఉంటున్నాయి, సరిగ్గా చూసుకొని తింటే తినాలని. ఇంకా అప్పుడు నుంచి చూస్తున్నా. కాకపోతే ఈ ఇయర్ తీసుకురాగానే స్టార్టింగ్ మామూలుగా తిందామని తీసుకున్నా, మళ్ళీ మరీ స్పెట్స్ పెట్టుకొని చూసుకొని తిందామని కూర్చునేసరికి అది అలాగైంది. ఇంకా తినలేదులేండి, పక్కన పెట్టి పడేసాను. అని అలా ఉంటే అలా తింటాం, కానీ ఇంక వేరే కాయ కూడా తీసుకొని తినాలనిపించలేదు నాకు. ఇంకా తర్వాత పప్పు వేసానండి సాయి గుళ్ళు టిఫిన్ కానీ. ఇంక ఈవినింగ్ టైమే వేసాను, ఎందుకంటే మినప్పప్పు అదండి గారెలు వేద్దామని.
కొంచెం బెల్లపు గారెలు, కొంచెం ఉల్లిగారెలు వేద్దాం కదని పప్పు అయితే లేటుగా నానబెట్టాను. ఇక్కడ అయితే నిచ్చెన చూసారు, ఇది పైన పెట్టించాలి. అసలే ఇరుగ్గా ఉంది, ఇంకా ఇరుగ్గా ఉందండి. ఇప్పుడు దీంతో పని కిందన పని ఏమన్నా ఉంటే చూసేసి, కిందన పని ఏం కాదులేండి, సన్నజాజి ఒకటి సరి చేయాలంటూ అది సరి చేసిన తర్వాత అప్పుడు పైన ఎట్టించేస్తాను. కుళాయి వస్తుందేమో చూస్తున్నాను. అక్కడికి అదే 5 అయింది, ఇంకా రాలేదు. సరే నీ బట్టలు అయితే మాత్రం వాషింగ్ మిషన్లో తీసి టబ్లో వేసి ఇవి పైకి పట్టుకు వెళ్ళి ఆరబెట్టాలి. కుళాయి వస్తే ఇంకా ఎలాగ రెండు పనులు ఒకసారి అవుతాయి కదా అనుకున్నాను. ఇంకా రాలేదు కదా. స్వీట్ అయితే ఇదిగో చూసారా ఎలా చూస్తుందండి, అందమైన రాక్షసి. ఇంకా తర్వాత కుళాయి వస్తే ఇంకా పైకి వచ్చాను బట్టలు తీసుకుని. ఇదంతా వర్షం పడి మొత్తం నాచు కింద పెట్టేసింది చూసారా. ఇక్కడైతే మాత్రం మళ్ళీ అంటే అండి, అమ్మ దగ్గరికి అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను కదా. ఇంకా మళ్ళీ అంటే ఇప్పుడైతే చిగురు వస్తుంది, బాగుంది, బాగానే వస్తుందండి. మళ్ళీ మళ్ళీ అంటే కూడా కొన్ని రోజులు అయితే బాగుంటుంది. ఇంకా సరి చేయాలండి, మట్టి లేక కొంచెం మొక్క కూడా ఇదిగా ఉంది కాబట్టి ఇక్కడ చెన్నై మొక్క కూడా సరి చేయాలనుకుంటున్నాను, అవదే అవ్వట్లేదు. పొద్దునే అండి పెద్ద దాంట్లో వేసాను కదా, చూసారా చాలా బాగా వస్తుంది ఇప్పుడైతే. ఇంకా అలా కొంచెం పెద్ద వాటిల్లో అయితే బాగా వస్తుందండి, తొందరగా గ్రో అవుతుంది కూడా. ఇక్కడ మామిడి మొక్క దీన్ని కట్ చేస్తే పలవలు వస్తుంది కదా అని చూస్తున్నాను, కానీ ఇంకా మర్చిపోతున్నాను. ఈసారి ఎలాగైనా సరే కట్ చేయాలి. ఇక్కడ వాకింగ్కి వెళ్ళి వాళ్ళు చూసారా, ముందు రోజు మీకు చూపించిన ఫుల్ వాటర్ ఉంది, ఇప్పుడైతే లేదు. ఇంక ఈ బంతి మొక్కలకి అక్కడక్కడ బంతి పువ్వులు ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసేసి నెక్స్ట్ డే బాబావారికి పెట్టాలి. ఇక్కడైతే కడుతున్నారు చూసారా, కానీ చక్కగా చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుందండి అక్కడ పని కూడా. కంపల్సరీ రోజు చేస్తున్నారు, వర్షం వచ్చినా సరే పని మాత్రం ఆఫ్ చేయటం లేదు, అందుకే అంత తొందరగా అయింది. ఇక్కడైతే వాకింగ్కి వెళ్ళే వాళ్ళు చూసారా చాలామంది వెళ్తున్నారు. ఇంకా చాలామంది వెళ్తారండి, వర్షం వస్తేనే పాపం వెళ్ళడానికి అవ్వదు కానీ వాకింగ్కి. ఇంక నేను బట్టలు కూడా ఆరబెట్టేసాను. ఇక మొక్కలకి ఎలాగో వాటర్ వేసే పని కూడా లేదు, ఎందుకంటే కొంచెం చెమ్మగా ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇలా బట్టలు వేసేసి ఇంకా నెక్స్ట్ డే తెస్తానులేండి. ఇంకా ఎలాగ ఈవినింగ్ అయిపోయింది కాబట్టి వర్షం రాకుండా ఉంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం తొందరగా ఆరిపోతాయి, అందులో వాషింగ్ మిషన్లే కాబట్టి ఇంక వేసేస్తాను. ఇక్కడ సోప్ అవన్నీ పక్కన పెట్టేసానండి. ఇవన్నీ అయితే ఒకసారి చూడాలి. వాటర్ టిన్ కూడా వాడటం లేదు కదా, కలెక్షన్ కూడా ఇవ్వలేదు, అందుకే పైన పెట్టేసాను. వాటి కింద ఇది సిప్స్ అండి, కంకర ఉంటుంది కదా, అదైతే మాత్రం బకెట్లో వేసి దానిపైన పెట్టేసాను. ఈ వేస్ట్ అదే అండి, ఐరన్ సామాన్లు ఉంటారు కదా అమ్మేవాళ్ళు, అదండి కొనుక్కునేవాళ్ళు పాతవి, ఇంకా వాళ్ళకు ఇచ్చేయాలండి. లేకపోతే ఇంకా అవి వేస్ట్గా అలా పడిపోయి ఉంటున్నాయి, పాడైపోతున్నాయి కూడా. ఇంకా వాటర్ ట్యాంక్ కూడా నిండిపోయింది చూసారు, నీట్గా ఉంది. నాకు అలా వాటర్ ట్యాంక్ నీట్గా ఉంటే చాలా ఇష్టం, లేకపోతే చాలా చిరాకు అనిపిస్తుంది కూడాను. డస్ట్ ఎక్కడ వచ్చేస్తుంది అనుకుంటాను, కానీ ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటే బాగుంటుంది కాబట్టి. ఈ కత్తిరి మొన్న సిసరు మనం మర్చిపోయానండి, ఎక్కడ పెట్టానో గుర్తులేదు, కానీ చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే అది పోయింది అని కాదండి, అది లేక నాకు చాలా ఇబ్బంది పడ్డాను. ఒక మిల్క్ అదండి పాలు ప్యాకెట్ కట్ చేయాలన్న దేనికన్నా సరే నాకు చేతి దగ్గర ఉండేది, అది ఒకసారిగా లేకపోయేసరికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. స్వీటీ అయితే ఇంకా కింద వచ్చేసరికి పడుకొని ఉంది.
ఇంకా పప్పు అది మిక్సీలో వేయాలండి ఇప్పుడు. ఇంకా ఇక్కడ కూర్చొని ఒక నిమిషం అలా కూర్చొని ఇంక సరే అని ఇంకా ఎలా పప్పు వేస్తాను కదా అని అనుకుని అలా మీకు ఒకసారి చూపిద్దాం కదా అని ఇలా చూపిస్తున్నాను. ఇంకా కిచెన్ చూసారా, ఇంకా పప్పు ఒకటి వేయాలండి. కాకపోతే పైనుండి మాత్రం మిక్సీ జార్ ఒకటి కొత్తది తీసాను. ముందున్నది సరిగ్గా ఇది అవ్వటం లేదండి, చెప్పాను కదా పాడైందని. పాడవడం అంటే బ్లేడ్లు అరిగిపోయినాయి. ఇంకా అది మళ్ళీ సరి చేయించాలి, వేయించాలి. మళ్ళీ పైనుంచి తీసాను కొత్తది. ఇది మనం వెంటనే అన్నీ వాడం కదా ఒకసారి, ఇలాగే ఒకటి వాడితే ఒకటికి ఏదైనా కంప్లైంట్ వస్తే రెండోది తెస్తాము. ఇంకా అలాగా దీన్ని అయితే ఇప్పుడు తీసానమాట. చాలా రోజుల నుండి మిక్సీ కొన్న కాడి నుంచి కొత్తది అయితే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. మిక్సీ జార్ వేయండి. ఇంకా అదైతే పైన పెట్టేస్తాను అనుకోండి. ఇంకా గ్రైండర్ ఎప్పుడు రిపేర్ అవుతుందో తెలియదు కానీ రిపేర్ ఛాన్స్ పట్టుకు వెళ్ళాలి కదా. స్కూటీ ఒకటి కొంచెం రిపేర్ వచ్చిందిలేండి, అది రిపేర్ వచ్చింది మళ్ళీ స్కూటీ మీద తీసుకువెళ్ళడానికి లేక అలా ఉంచేసాము. లేకపోతే దాన్ని గ్రైండర్ పై తీసుకువెళ్ళి రిపేర్ చేయించేసి దాన్ని కూడా శుభ్రంగాను. ఎక్కడైతే పప్పు ఇది పాతదే అండి, పాతది ఇంక పక్కన పెట్టేసి కొత్త దాంట్లో పప్పు వేస్తున్నాను గారెలకి. ఫస్ట్ అయితే మాత్రం పప్పు అవి వేసేసిన తర్వాత గారెలకి వేస్తాను. తర్వాత తినే ముందు ఉల్లిగారెలు వేసుకుంటే సరిపోతుంది కాబట్టి ముందుగా అయితే మాత్రం గారెలు అందులో అదే మిక్సీలో వేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని అందులో ఒక రోజు అలా వదిలేసాను కదండి, ముక్కలు కట్ చేసి పెట్టాను. కానీ ఇంకా టైం కుదరక నాకు పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడైతే తీసి మళ్ళీ మిక్సీలో వేస్తున్నాను పేస్ట్ చేయటం కోసమని, లేకపోతే అలాగ అశ్రద్ధ అయిపోతుంది కదా. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్కి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఆయిల్ ఈ మూడు వేస్తున్నాను. అంటే కొంచెం పాడవకుండా ఉంటుంది, ఎన్ని రోజులైనా అలా ఉంటుంది. ఆయిల్ వేస్తే కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి, లేకపోతే తొందరగా పేస్ట్ అవ్వదండి. ఆయిల్ వేస్తే స్మూత్గా ఉంటుంది, చూడడానికి మంచిగా కూడా ఉంటుంది, బాగుంటుంది, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది కూడాను. అందుకోసమైతే పసుపు ఇంకా సాల్ట్, ఆయిల్ ఈ మూడు వేసుకొని అల్లం పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కూడా, చూడడానికి కూడా కలర్ బాగుంటుంది. చూసారా ఎంత బాగుందండి చూడడానికి కూడాను. ఇంక ఇలాగైతే ఈ బాక్స్తో బాక్స్ అయింది మొత్తం కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకో దాంట్లో కూడా కొంచెం అయిందిలేండి, వేరే దాంట్లో వేసాను. ఇంకా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇంకా కొన్ని రోజుల వరకు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట నుంచి తెచ్చుకునే పని లేదు కూడా. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే ఇలాగ చేసేదాన్ని, కేజీ కేజీ తీసి చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి దాన్ని, ఇబ్బంది అనిపించేది కాదు. ఇంకా ఇలా మళ్ళీ పప్పు గ్రైండర్లో వేస్తాను, అదే మిక్సీ జార్లో వేస్తున్నాను.
ఫస్ట్ అయితే మాత్రం బెల్లపు గారెలు కానీ తీసాను, కానీ ఆనియన్స్ అవి కట్ చేసి చల్లండి. ఉల్లిగారెలు కూడా కావాలి కాబట్టి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లము కట్ చేసి పక్కన పెట్టాను. అవి ఉల్లిగారెలు వేసేటప్పుడు వేస్తాను, కలుపుతాను. ముందుగా అయితే బెల్లపు గారెలు వేసేస్తానండి. ఇంకా స్వీటీకి అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఈ రెండు పిండి మిక్సీలో వేసిన పక్కన పెట్టేసి స్వీటీకి అన్నం పెట్టిన తర్వాత అప్పుడు వేద్దాము కదా అని అయితే మాత్రం ముందుగా స్వీటీకి పెట్టేస్తున్నాను అన్నం. అది చూసారు ఎలా చూస్తుందో, దానికి కూడా ఆకలి వేస్తుంది పాపం. ఇంకా అన్నం పెట్టేస్తే ఇంకా దాంతో మార్నింగ్ వరకు ఇంకే గొడవ ఉండదు కాబట్టి. ఇదిగోండి చెప్పాను కదండి బెల్లపు గారెలు వేస్తానని. ఇంకా బెల్లపు గారెలు అయితే మాత్రం వేసాను, కొంచెం వేసానండి. ఎందుకంటే పప్పు గ్రైండర్లో అయితే కొంచెం ఎక్కువ అవుతుంది, మిక్సీ జార్లో అయితే కొంచెం అవుతుంది కాబట్టి. స్వీటీ చూసారు ఎలా పడుకుందో. ఇంక ఇవి అయితే ఉల్లి గార్లిక్ వేయటం కోసమని ఇంకా జీలకర్ర, సాల్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కలిపేసి ఇంకా గారెలు కూడా వేసేస్తాను. అందులో వేడివేడిగా తింటానే బాగుంటాయి కదా గారెలు. అల్లం కొంచెమే వేసానులేండి, ఎక్కువ వేయలేదు. ఇంకా చిన్నగా కొయ్యాలి, కాకపోతే నాకు వేలు కొంచెం ఇబ్బంది కాబట్టి పెద్దవిగా వచ్చినాయి. ఇంకా డ్రింక్ ఇవన్నీ చేసేసరికి నీరసం అనిపించింది, టైర్డ్ అయినట్టు. కొద్దిగా డ్రింక్ అది వేసుకుని తాగేసి ఇంకా ఉల్లిగారెలు అయితే మాత్రం స్టవ్ మీద వేస్తున్నాను. ఇంకా వేడివేడిగా నైట్ టిఫిన్ మాట అండి గారెలు, నైట్ టిఫిన్కి ఉల్లిగారెలు. ఇంకా టిఫిన్ వేసుకొని తినేస్తే ఇంకా పని అయిపోయినట్టండి. ఈ రోజుకి ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయినట్టు. బెల్లపు గారెలు, మామూలు ఉల్లి గారెలు. బెల్లపు గారెలు అయితే చూడడానికి చూసారు చాలా బాగున్నాయి. ఈ పిండి అయితే కొంచెం మిగిలిపోయింది, ఇంకా నెక్స్ట్ డే ఉంటుంది కదా అని నేనైతే డీప్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పెట్టేసి ఇంకా తర్వాత ఇంకా టిఫిన్ తిందామని ఇంకా పెట్టుకుంటున్నాను. ఇంకా బాబా వారికి పెట్టేసి నేను కూడా పెట్టేసుకుంటాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.